ముందుగా ఇక్కడికి వచ్చిన మా రవి అన్నయ్య అభిమానులందరికీ welcome, thank you so much. And media మిత్రులకి అందరికీ హాయ్ అండి. మా హరీష్ శంకర్ గారికి sir, Bobby sir and Shiva Nirvana sir, ముఖ్యంగా మా తిరుమల కిషోర్ సార్, మిరాయి షూటింగ్ అప్పుడు చాలా చాలా క్లోజ్ అయిపోయారు నాకు. అంటే ఆయన డైరెక్షన్ ఇవన్నీ నాకు చాలా ఇష్టం, బట్ ఆఫ్ స్క్రీన్ ఆయన తిరుమల కిషోర్ గారిలా ఒక వ్యక్తిలో చాలా చాలా ఇష్టం. ఆయన టైమింగ్ అవన్నీ fantastic sir, thank you so much దీనిలో ఒక అవకాశం ఇచ్చినందుకు thank you sir. ముఖ్యంగా నేను ఇండస్ట్రీలో ఇద్దరిని అన్నయ్య అన్నయ్య అని పిలుస్తాను. ఒకటి మెగాస్టార్ చిరంజీవి గారు, రెండు మా రవి అన్నయ్య. మిమ్మల్ని చూసి, మేము సినిమాలు చూసి ఇన్స్పైర్ అయ్యి వచ్చేవాళ్ళన్నయ్య. మీరందరూ మాకు ఒక ఎగ్జాంపుల్, కష్టపడితే ఎప్పటికైనా సక్సెస్ అవుతారు అని ఒక మార్క్ క్రియేట్ చేశారు. Thank you so much. మీరు ఇంకా ఇన్స్పైర్ చేస్తూనే ఉన్నారు. ఇలాంటి సినిమాలు, హిట్లు, సక్సెస్లు రావాలి మనస్ఫూర్తిగా. అంతకంటే ముఖ్యంగా ఆఫ్ స్క్రీన్లో ఆయన ఇన్స్పైర్ చేసేది ఏంటంటే హెల్త్, యాక్టివిటీ, వర్కౌట్. ఇవి ఎప్పుడు ప్రతి ఆర్టిస్ట్ని ఇన్స్పైర్ చేస్తూనే ఉంటారు. సో రీసెంట్గా చెప్పారని నేను చేస్తున్నాను workout. <laughs> Thank you so much. And ఈ 13th, జనవరి 13న భర్త మహాశయులకు విజ్ఞప్తి, కుటుంబ సమేతంగా అందరూ వెళ్ళి హ్యాపీగా నవ్వుకునే సినిమా. తప్పకుండా ఈ 13th success ఇచ్చి మా రవి అన్నకి ఒక పుట్టినరోజు గిఫ్ట్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much, love you all. Thank you, thank you so much.
Same thing నువ్వు ఒకవేళ కనుక సౌదీలో ఉండుంటే ఎలా చెప్తావో ఆ లాంగ్వేజ్లో చెప్పు.
ఏదమ్మా?
సేమ్ ఇదంతా ఈ సినిమాకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం Dubai.
Comedy, dance, sentiment, heroines, performance, Habibi.
Habibi, thank you so much. And ఇప్పుడు అలాగే ఒక డాన్స్ కూడా చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.